ప్రకాశం జిల్లాను బాలకార్మిక రహిత జిల్లాగా చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కలెక్టర్ దినేష్ కుమార్ పిలుపునిచ్చారు. ఒంగోలులో ఐసీడీఎస్, కార్మిక శాఖల ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. బాల కార్మిక నిర్మూలన చర్యలో భాగంగా ప్రజల్లో అవగాహన కల్పించేందుకు జిల్లా వ్యాప్తంగా 3 వాహనాలతో ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నామని కలెక్టర్ తెలిపారు.
లాస్ట్ ఇయర్ దాదాపుగా ఒక 56 child labour or bonded labour కిడ్స్ని rescue చేయడం జరిగింది. ఈ మంత్లో కూడా చాలా ఫోకస్డ్ హాట్స్పాట్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ప్రకాశం జిల్లా ప్రజలకి నా విజ్ఞప్తి ఏమంటే, ఖచ్చితంగా పిల్లలు చదివిన వయసులో వాళ్ళు చదివి స్కిల్ అన్ని కూడా పెంచుకొని ఒక మంచి ఉద్యోగంకి వెళ్లకుండా చిన్న వయసులో వాళ్ళు విద్యలు పోగొట్టుకొని ఇట్లాంటి చిన్న చిన్న పనిలో ఉండి వాళ్ళు భవిష్యం పాడవకుండా కాపాడాల్సిన బాధ్యత మన అందరికీ ఉంటుంది. ఖచ్చితంగా మీ అందరూ కూడా ఈ డ్రైవ్లో పాల్గొంటే major number of child labour and bonded labour కిడ్స్ని మనం రెస్క్యూ చేయగలుగుతాము.